సార్ చెప్పండి సార్, మీరు ఇంత పెద్ద జాబ్ మేళ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మీరని తెలిసింది. మాచర్లోనే ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు?
అలా ఏం లేదండి. గత 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది పిల్లలు అలా గల్లీల్లో అట్లా ఇలా తిరుగుతుంటే వీళ్ళందరికీ ఏదైనా ఉంటే బాగుంటుంది, ఏదైనా ఉంటే బాగుంటుందని వాళ్ళని చూసి ఇక్కడ ప్రభుత్వాలు ఏమో ఏమాత్రం సహకరించట్లేదు, ఏదో విధంగా వీళ్ళకి మంచి జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఆ తర్వాత అలాంటి లీడర్ ఒక ఆయన వస్తే మనం ఇనిషియేట్ తీసుకొని ఆయన ముందు చెప్తే చాలామంది వెనక్కి వెళ్ళేవాళ్ళు, కానీ ముందుకొచ్చి దీన్ని మనం ఆర్గనైజ్ చేయగలుగుతామా లేదా అని చెప్పి ఎంతోమంది ఆలోచిస్తారు. కానీ చెప్పిన వెంటనే మన అక్కిరెడ్డి గారికి, గౌతమ్ రెడ్డి గారికి టీంకి ఒక టీంని ఏర్పాటు చేసి ఖచ్చితంగా దీన్ని చేయండి, దీన్ని ఏ విధంగా మేము ఇంకా 11వ తారీఖు అనుకున్నాం, దాని టైం సరిపోదు, మీరు కొంచెం ఎక్కువ రోజులైనా తీసుకోండి కానీ సక్సెస్ఫుల్గా చేయండి అని అన్నారు. ఎన్నో సందేహాలు ఎన్నో అనుకున్నాం, కానీ దేవుడి దయ వల్ల అన్నీ సక్సెస్ఫుల్గా చేయగలిగాం.
సార్, ఇంత పెద్ద మొత్తంలో 750 మంది పైన జాబ్లు షిఫ్ట్ చేశారు, దీని గురించి మీరు?
అంత నిరుద్యోగం ఇక్కడ ఉందని అంతే ఇంతకంటే ఎక్కువ ఉంది. మ్యాక్సిమం మా ట్రై మేము చేసాము. ప్రతి సంవత్సరం ఇది ఈ రోజుతోనే పోయేది కాదు, నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని చిన్నదా పెద్దదా అని చూడకుండా ఖచ్చితంగా వెళ్ళి యూటిలైజ్ చేసుకొని అక్కడ ఏదన్నా ఇంకా పెద్ద జాబ్ కావాలంటే ఇది చేసుకుంటూ కూడా వేరే వేరే కంపెనీస్లో ట్రై చేసేదానికి ఇది ముందడుగు. ఇది మళ్ళీ మళ్ళీ కొనసాగుతూనే ఉంటుంది.
Thank you.